నక్షత్రముల వలె నిరంతరము ప్రకాశించెదరు. స్తోత్రం. గట్టిగా హల్లెలూయా. యేసు ప్రభు ఈ లోకంలో పుట్టింది దేనికంటే, మనుషులు వారి ఇష్టానుసారంగా వెళ్ళిపోతూ వారి జీవితాన్ని పాడు చేసుకుంటున్నారు. యేసు ప్రభు ఎందుకు వచ్చాడంటే నశించిపోయిన దానిని వెదకి రక్షించడానికి వచ్చాడు. ఇక్కడ రాయబడిన మాట, ఎవరు నక్షత్రము? ఇంగ్లీష్లో ఏమంటారు నక్షత్రాన్ని? స్టార్. ఎవరు స్టార్ అంటే ఎందరు అనేకులను నీతి మార్గమును అనుసరించినట్లు త్రిప్పుదురో. స్తోత్రం. ఈరోజు స్టార్లు ఏం చేస్తున్నారు అమ్మా? నీతి మార్గమును అనుసరించిన త్రిప్పుతున్నారా, లేకపోతే లోకానుసారంగా తిప్పుతున్నారా? మన లోకంలో చూస్తే ఏమండి, ఈరోజు సినిమా ప్రభావం చాలా ఉంది, సెల్ ఫోన్ ప్రభావం చాలా ఉంది. ఈరోజు ఆ సినిమాలు చూసి ఒక్కొక్కడు మూర్ఖుల్లా తయారవుతున్నాడు. అవునా కదా? స్తోత్రం చెప్పండి. ఎట్ట తయారవుతున్నాడు? మూర్ఖుల్లాగా. కొట్టుకోవటం, తల్లిదండ్రులకు వ్యతిరేకంగా ఉండటం, చదువుకొని చక్కగా మార్కులు తెచ్చుకుంటే ఆడు పిచ్చోడు. సొక్క గుండె ఇప్పదీసి, కాలర్ ఎడదీసి అట వెళ్తే వాడు హీరో. ఈరోజు అలాగైపోయింది. ఆడపిల్ల ఏదైనా పద్ధతిగా చక్కగా నీట్గా డ్రెస్ వేసుకొని జాగ్రత్తగా నిండుకెళ్తే ఆమెమో అమ్మమ్మ పేరు, అది పేరు. అలా కాకుండా హై